కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, సహోదరులరా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. మీలో ఈ లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారు అనేకులు పిలువబడలేదు, కానీ దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులైన వారిని సిగ్గుపరచడానికి లోకములో నుండి వెర్రి వారిని దేవుడు పిలిచాడు. సో మనకు దేవుడిచ్చిన పిలుపును బట్టి మనం అతిశయించాలి. ప్రభువా, ఈ లోకంలో ఇంతమంది విద్యావంతులు, ఇంతమంది తెలివైన వారు, ఇంతమంది సంపాదిస్తున్నటువంటి సంపాదకులు ఉండగా నన్ను నువ్వు నీ రక్షణను కనుగొనే కృపలోనికి నడిపించావే, నన్ను పిలుచుకున్నావే, దానికి నీకు వందనాలయ్యా. నన్ను నీ గురించి పాడడానికి ఎంచుకున్నావే, నన్ను నిన్ను ఆరాధించే ఆరాధికునిగా అవకాశం ఇచ్చావే, నన్ను నీకు స్తుతులు చెల్లించే ఒక స్వరముగా మార్చావే. You have to be proud, you have to be proud of the calling of God. అంతే తప్ప ఒకసారి నేను ఇక్కడ నిలబడి ఆ పిలుపును బట్టి నన్ను నేను చూపించుకున్నట్లయితే దేవుడు నన్ను దించేస్తాడు. నా వస్త్రాలు చూపించుకోవాలనో, నా స్వరాన్ని చూపించుకోవాలనో, నా టాలెంట్ను ప్రదర్శించాలనో, పాటలు పాడేవాళ్ళైనా, వాక్యం చెప్పే సేవకులైనా, ప్రార్థన చేసేవారు ఎవరైనా దేవుడిచ్చిన పిలుపును బట్టి అతిశయించాలి తప్ప ఆ పొజిషన్ను బట్టి అతిశయిస్తే దేవుడు ఆ పొజిషన్లో నుంచి దింపేస్తాడు మనల్ని. No doubt about it.